కళింగ వైశ్యులను అధికంగా గౌరవించే పార్టీ వైఎస్ఆర్సిపి. అందవరపు సూరిబాబు. శ్రీకాకుళం స్థానిక గ్రాండ్ హోటల్లో జరిగిన నగర కళింగ వైశ్య వైఎస్ఆర్సిపి పార్టీ సభ్యుల సమావేశంలో రాష్ట్ర బీసీ కళింగ వైశ్య అధ్యక్షుడు సూరి అన్న పిలుపు మేరకు వందల సంఖ్యలో వైఎస్ఆర్సిపి కళింగ వైశ్య సభ్యులు పాల్గొని సభ విజయవంతం చేశారు. సభలో సూరి అన్న మాట్లాడుతూ మన కోమటి జాతిని మొట్టమొదట గుర్తించినది అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి. అదే కళింగ వైశ్యులకు అత్యధిక స్థానంలో ఉంచాలని అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అతని పరిపాలనలో అనేక పదవులు కట్టబెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కళింగ వైశ్య పెద్దలారా ఇప్పటికైనా మేల్కోండి, మేలు చేసే వారిని కోరుకుని మన జాతి గౌరవాన్ని గౌరవించే వ్యక్తిని మరలా గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా చూద్దాం అని పిలుపునిచ్చి కళింగ వైశ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొన్న వ్యక్తులు సూరిబాబు, రాష్ట్ర కళింగ బీసీ అధ్యక్షులు కరిమి రాజేశ్వరరావు, గుడ్ల దామోదర్రావు, వడ్డీ ఉదయ్, టి నాగేశ్వరరావు, సాయిరాం, టి జోగారావు, కోనార్క్ శ్రీను మొదలగు పెద్దలు పాల్గొన్నారు.
ఆర్ రమేష్ యాదవ్ గారు శాసనమండలి సభ్యులు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం చాలా పార్టీ అభిమాని, ఆయన మంచి బీసీ లీడర్. ఆయన నాయకత్వంలో మన సెప్టెంబర్ 11న విజయవాడ తాడేపల్లిలో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కొన్ని ముఖ్య అంశాలను నిర్ణయం తీసుకుంది పార్టీ. ఒకటి ఏమిటంటే, గతంలో ఎవరైతే కార్పొరేషన్ 56 కార్పొరేషన్లు 672 డైరెక్టర్లు ఇచ్చినటువంటి కార్పొరేషన్ పరిస్థితిలో ఎవరైతే కార్పొరేషన్ చైర్మన్ చేశారో వాళ్ళకే పార్టీ బీసీ విభాగాన్ని రాష్ట్ర అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ఆ విషయం తెలియజేశారు. మీ అందరూ కూడా ఆ విషయం సుపరిచితం. ఆ సందర్భంగా మా సమావేశం పిలిచినప్పుడు ప్రతి కమ్యూనిటీ వాళ్ళు కూడా రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 2014 ముందు ఒక రాష్ట్రం అంతా పర్యటన చేసి బీసీ సర్వే చేయించినప్పుడు ఈ రాష్ట్రంలో 139 బీసీ కులాలని గుర్తించినటువంటి ముఖ్య నాయకుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కులాలన్నీ కూడా కార్పొరేషన్లు ఇచ్చి గౌరవం పెంచి అన్ని రకాలుగా హాండోరం ఇచ్చి గౌరవించారు జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర పార్టీ పెద్దలు. మరి వారు అప్పుడు అధికారం ఉన్నప్పుడు మన బాధ్యతలు తీసుకొని పార్టీ ప్రతిపక్షం వచ్చిన తర్వాత మనం బాధ్యతగా లేకపోతే ఇబ్బంది అని మరి ఈ జిల్లాలో 7 కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తే అందరూ కూడా సమావేశానికి వెళ్ళాం. ఆ సమావేశంలో వారు ఇచ్చిన నిర్ణయాలకి అని కూడా నోట్ చేసుకున్నాం. వారు చెప్పిన ప్రకారం సజ్జల రామకృష్ణ ఆ మీటింగ్కి వచ్చారు. వారు ఏం చెప్పారంటే సమావేశంలో ఒక కులం రాష్ట్రం అంతా ఉండదు. గవర్నర్ ఉన్నారు, ఉదాహరణకి అనకాపల్లి, విశాఖపట్నం ప్రాంతంలో ఉంటారు. అలాగే తూర్పు కాపులు ఈ మూడు జిల్లాల్లో ఉంటారు. అలా కళింగ వైశ్యులు ఈ మూడు జిల్లాల్లో ఉంటారు. కాళింగులు ముఖ్యంగా ఈ జిల్లాలో ఉంటారు. శ్రీశైల ఈ జిల్లాలో. అలాగా అన్ని కాన్స్టిట్యూన్సీ, 175 కాన్స్టిట్యూన్సీలు కూడా మొత్తం మీద ఉండేవాళ్ళు ఒకటో రెండు క్యాస్ట్ ఉంటారు తప్ప ప్రాధాన్యత ఉన్న క్యాస్ట్లు 2 కాన్స్టిట్యూన్సీ ఉంటాయని చెప్పారు. మన కళింగ వైశ్యులు సర్వే చేస్తే ఉత్తరాంధ్రలో 34 కాన్స్టిట్యూన్సీలు ఉంటే 20 కాన్స్టిట్యూన్సీలు యావరేజ్గా ఉన్నారు. అత్యధికంగా శ్రీకాకుళంలో ఉన్నారు, నర్సంపేట, పలాస, అలాగా కొద్ది దగ్గర స్ప్రెడ్ అయ్యారు. ఒక పాతపట్నం కాన్స్టిట్యూన్సీ ఒక 8,000 నుంచి 10,000 మంది ఉన్నారు. ఆంధ్ర 6,000 ఉన్నారు, హెచ్ఆర్లో 5-6 వేలు ఉన్నారు, పలాసలో 10,000 ఉన్నారు. అలాగా ఓటర్స్ అలాగా దృష్టి చేసినప్పుడు అక్కడ పార్టీ నిర్మాణం జరగాలి, ఆ నిర్మాణంలో కళింగ వైశ్యులకు బాధ్యత ఉండాలని వారు చెప్పారు. వారు చెప్పినప్పుడు నేను నాకున్నటువంటి అవగాహనతో పెద్దల కృష్ణదాస్ గారితో మాట్లాడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో.